ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు దిశ వార్తాపత్రికలో ఒక చక్కటి కబురైతే రావడం జరిగింది. ఎంప్లాయీస్కి రెండు డిఏలు అంటూ మనకు దిశ వార్తాపత్రికలో ఇచ్చారు. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. అక్టోబర్ వేతనంతో కలిపి ఇచ్చేలా ప్లాన్. సర్కార్పై 300 కోట్ల భారం. డెసిషన్ తీసుకోనున్న సీఎం, డిప్యూటీ సీఎం. ఇది మనం గతంలో ఆగస్టు 15 తర్వాత రెండు డిఏల విడుదలకు ప్రభుత్వం సిద్ధం అని చెప్పేసి ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత రుణమాఫీ అని, ఈ వరదల ప్రాబ్లమ్స్ అని కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. కానీ దసరా వరకు వెళ్తుందని ఎవరు కూడా ఊహించలేదు. చివరికి అది దసరా వరకు కూడా వెళ్ళింది. ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా డిఏలు, రెండు డిఏలు మాత్రమే, అది కూడా డిఏలు ఇవ్వాలని అనుకుంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలలో రెండింటిని క్లియర్ చేయాలని భావిస్తుంది. నవంబర్ మొదటి తారీఖున అందుకోబోయే అక్టోబర్ జీతంతోనే ఈ అమౌంట్ కలిపి ఇవ్వాలని అనుకుంటున్నది. ఈ మేరకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తా ఉన్నది. రెండు డిఏలను క్లియర్ చేస్తూ సర్కార్పై 300 కోట్ల భారం పడుతుందని ఆఫీసర్లు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 2022లో డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదో డిఏ కూడా రాబోతున్నటువంటి సందర్భంలో ఇంకెలాంటి ఆలస్యం కూడా చేయకుండా ప్రభుత్వం వెంటనే రెండు డిఏలు విడుదల చేయడానికి అవసరమైనటువంటి ఆర్థిక వనరుల లభ్యతను సమకూర్చాలని చెప్పేసి అధికారులను సమాచారం తీసుకోవడం జరిగింది. కాబట్టి మనకు ఉద్యోగులందరికీ వీలైనంత త్వరలో, అంటే అది already September last week ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి అయితే సమాచారం ఉంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.